మేడం.
నమస్కారం అండి.
యాక్చువల్‌గా జయవాహిని మేడం గారు వచ్చేటప్పటికి దాదాపు మద్రాసు నుంచి మీరు ఒక పది సంవత్సరాలు ఏమో అవుతుంది కదా మేడం మీరు వచ్చేసి?
ఆ! వచ్చు. హైదరాబాద్ వచ్చి టెన్ ఇయర్స్ అవుతుందండి.
అంటే ఇంతకుముందు మీరు సీరియల్స్ చేసినప్పుడు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ షూట్ చేసుకొని వెళ్ళేవారా?
లేదు లేదు, అక్కడే జరిగేవి ఎక్కువ తెలుగు సీరియల్స్.
ఓకే.
తర్వాత కదా ఇక్కడికి షిఫ్ట్ అయింది.
ఆ!
అప్పుడంతా కూడా జెమినీ, ఈటీవీ అన్నీ అక్కడ జరిగేవండి.
ఆ!
ఏవో కొన్ని అక్కడక్కడ ఇక్కడ ఈటీవీ జరిగేది అంతే. మీరు మా టీవీ రాకముందు మీకు ఈటీవీ, జెమినీ అంతా అక్కడే మద్రాసులోనే జరిగేవి.
ఆ! ఆ!
నా హిట్ సీరియల్స్ అన్నీ అక్కడవే, అక్కడ చేసినవే నేను.
ఓహోహో!
కాకపోతే అందరూ ఏమనుకుంటారు అంటే అక్కడ చేయడం వల్ల నేను తమిళ అమ్మాయిని అనుకుంటున్నారు. చాలామంది అడిగేవారు, మీరు తమిళ్ కదా తమిళ్ కదా. కాదమ్మా తెలుగు అమ్మాయినేనమ్మా నేను అని చెప్పేదాన్ని.
ఆ! అంటే మేడం ఎ- ఎక్కువగా మీరు నెగిటివ్ సీరియల్స్ చేయడం వల్ల అంటే ఏంటి కారణం ఏంటి? అంటే మిమ్మల్ని చూసి అలాగా నెగిటివ్ ఫిక్స్ అయిపోయారా వాళ్ళు? ఏంటి అసలు?
అవునండి, అవును. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఒక క్యారెక్టర్ చేసి అది హిట్ అయింది అనుకోండి, సపోజ్ పాజిటివ్ అవ్వచ్చు, అది నెగిటివ్ అవ్వచ్చు, కామెడీ అవ్వచ్చు, అది ఫిక్స్ అయిపోగానే మనం ఏంటంటే ఇంక అదే ఈవిడ దీనికే బాగుంటారు ఈవిడ అనేది ఒక ఫిక్స్ ఫిక్సేషన్ చేస్తారనమాట.
హ్మ్. అదే అండి.
అట్లాగా నాకు నిన్నే పెళ్ళాడుతా అనే సీరియల్ పెద్ద హిట్, చాలా పెద్ద హిట్ టూ థౌజండ్ త్రీ ఆ టైంలో.
ఆహా! అవును.
ఇంకా అక్కడి నుంచి కూడా ఈవిడ నెగిటివ్ క్యారెక్టర్స్ చాలా బాగా చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే అందులో నెగిటివ్ ప్లస్ ఏంటంటే ఒకలాంటి కామెడీ నెగిటివ్ ఉంటుంది అది యాక్చువల్గా.
హ్మ్. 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 హ్మ్.
సూర్యకాంతం గారు చేసేవారు ఒకప్పుడు మనకి అట్లాంటి క్యారెక్టర్ అనమాట, కొంచెం టిపికల్ క్యారెక్టర్, చాలా బాగుంటుంది.
అవును.
అలాగని నవ్వుకుంటారు అందరూ, వచ్చి రాగానే మళ్ళీ తిట్టుకోరు ఆ క్యారెక్టర్ని, నవ్వుతారు కానీ మళ్ళీ ఒకవైపుని తిట్టుకుంటారు, అట్లాంటి క్యారెక్టర్.
హుహు. అంటే మేడం ఇప్పుడు ఆహ్, ఫ్యామిలీలో ఇప్పుడు మనం ఒక క్యారెక్టర్ చేస్తున్నామంటే దాని గురించి ఇంట్లో మన అందరూ ఆహ్, ఫ్యామిలీ కూడా చూస్తారు.
అవును.
మీ ఇంట్లో చూసి మీ మీ క్యారెక్టర్‌ని అంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉంటాం. సీరియల్స్‌లో వాళ్ళు చూసి ఏయ్ నువ్వెందుకు ఇలా చేసావు, అసలు ఇదెందుకు వచ్చిందని చెప్పినట్టు వీళ్ళు ఇన్వాల్వ్ అవుతారు.
అంటే ఇప్పుడైనా పర్వాలేదండి, కానీ అప్పుడైతే టూ థౌజండ్ త్రీ ఫోర్ టైంలో మీరు నమ్మరు, ఒకసారి నేను తిరుపతి వెళ్ళా.
<chuckles>
ఈ నిన్నే పెళ్ళాడితే మంచి పీక్స్ అనమాట, నెంబర్ వన్ సీరియల్ అప్పుడు అది జెమినీ టీవీలో.
హ్మ్. హ్మ్.
వెళ్తే చాలామంది మీలాంటి వాళ్ళు కూడా తిరుపతి వస్తారా, <laughs> ఓహో వచ్చారు, భలే వచ్చింది ఈవిడ అనుకోని మూతి తిప్పుకొని వెళ్ళిపోతున్నారండి ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్.
అమ్మో! <laughs>
అంటే ఎంత ఇంపాక్ట్ ఉంది చూడండి అసలు అనుకుండేవారు. కానీ తర్వాత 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 ఏంటంటే నాతో మాట్లాడిన వాళ్ళు, మీరేనా అండి నిజంగా క్యారెక్టర్ చేసింది, అసలు మీరు ఇలా ఉంటారు బయట, అసలు ఎలాగండి అసలు అట్లాంటి క్యారెక్టర్స్ చేస్తారు అని.
హ్మ్. అంటే ఆహ్, రైటే మేడం. అంటే అప్పట్లో మీకు డైరెక్ట్‌గా అలా అన్నారు. ఇప్పుడైతే టీవీ ఎదురుంగా కూర్చొని డైరెక్ట్‌గా ఇంకా <chuckles> తిట్టడమే చేస్తున్నారు.
అవును.
కానీ ఒక సినిమాని ఏ రకంగా ఆదరిస్తారో, అదే విధంగా సీరియల్స్‌ని కూడా అస్సల
చాలా ఎక్కువ ఆదరిస్తారండి. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళుతుంది కదండీ. ఇంకా సినిమా అయినా అందరికీ అందదు.
అవును. మనం వెళ్ళాలి సినిమా దగ్గరికి.
మనం వెళ్ళాలి. మనం వెళ్ళాలి.
<chuckles>
నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడేంటంటే ఇప్పుడు రోజుల్లో చాలా దూరమైందండి సినిమా.
హ్మ్. హ్మ్.
మామూలు ప్రేక్షకుడికి చాలా ఇంట్రెస్ట్‌గా చూద్దాం అనుకున్న ప్రేక్షకుడు కూడా టికెట్ రేట్స్ వల్లో, లేకపోతే ఎన్నో ఎన్నో కారణాల వల్ల చాలా దూరమైంది సినిమా అనేది.
హ్మ్. హ్మ్.
కానీ సీరియల్ అలా కాదు కదా! మన ఇంట్లో ఉంటది. మనకి ఇష్టం వచ్చినప్పుడు మనం పెట్టుకొని చూడొచ్చు. లేదు అంటే మళ్ళీ మనం యాప్‌లోకెళ్ళి చూసుకోవచ్చు. అట్లాగే ఆ!
అడ్వాన్స్‌డ్‌గా వచ్చేసింది.
అడ్వాన్స్డ్‌గా అయిపోయింది.
Right madam. అయితే ఇన్ని సీరియల్స్ చేసి, ఇన్ని క్యారెక్టర్స్ చేసి అండ్ ఇన్ని మూవీస్ కూడా చేసి, ఒక మంచి ఆర్టిస్ట్‌గా మీరు మన తెలుగు ఇండస్ట్రీలో గుర్తింపనేది తెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
కట్ చేస్తే మీరు ఆహ్, పూర్తిగా డివోటీగా మారే మారడం గాని, అంటే స్పిరిచ్యువల్ వైపు వెళ్ళి అంటే ఏంటి దానికేమన్నా రీజన్ ఉందని చెప్పని అనుకోవచ్చా?
హ్మ్. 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 పూర్తి డివోటీ అని ఏం కాదండి. మన లైఫ్‌లోనే ఉండాలి స్పిరిచ్యువాలిటీ.
హ్మ్.
నేనేమంటానంటే పూర్తి డివోటీ అని నేనేం డివోటీనేం కా అలాగేం కాదు యాక్చువల్‌గా. స్పిరిచ్యువాలిటీ అనేది నన్ను నా జీవితంలో ఒక పెద్ద మార్పు అంటే నాకు చిన్నప్పటి నుంచి ఉంది. కానీ ఆ తర్వాత ఒక మెడిటేషన్ అనే దానికి నేను టూ థౌజండ్ టెన్ నుంచి నేను చేస్తున్నాను. హ్మ్. అప్పటినుంచి ఏంటంటే లైఫ్‌ని చూసే దృక్పథం, కోణం. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా కూడా దాన్ని ఎలా ఎదుర్కోవాలి?
హ్మ్.
ఒక పాజిటివ్ వస్తే ఎంత గ్రౌండెడ్‌గా ఉండాలి మనం. ఒక సక్సెస్ వచ్చినప్పుడు మనం ఎంత డౌన్ టు ఎర్త్ ఉండాలి. అలాగే ఒక నెగెటివ్ వచ్చినా కూడా మన లైఫ్‌లో ఎంత ఇదిగా మనం దాన్ని ఫేస్ చేయాలి. ఇలాంటివన్నీ నేర్చుకున్నాను. అసలు లైఫ్ పర్పస్ ఏంటి?
హ్మ్.
ఇవన్నీ మనకు తెలిసినప్పుడు మనం ఏ ఫీల్డ్‌లో ఉన్నా కూడా మనకి చాలా ఈజీగా ఉంటదండి. అంటే కాసేపు బాధపడతాం. మనుషులుగా మనకి ఎమోషన్స్ ఉంటాయి. అలాగని మీకు మొత్తం ఎమోషన్స్ లేవా అని మీరు అడగొచ్చు. ఎమోషన్స్ ఉన్నాయి. నాకు కూడా ఉన్నాయి. కానీ మిగతా వాళ్ళకిని ఇది తెలిసిన వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే మిగతా వాళ్ళు సపోజ్ ఒక టెన్ డేస్ బాధపడ్డారనుకోండి ఒక విషయం గురించి, వీళ్ళు వన్ ఆర్ టూ డేస్ బాధపడి దాన్ని వదిలేస్తారు.
హ్మ్.
వదిలేసి దాని నుంచి ఎలా బయటకు రావాలి మనం అనేది ఉంటది అంతే.
<clears throat> Okay madam.
Spirituality అనేది యాక్చువల్‌గా చెప్పాలంటే ప్రతి మనిషిలో ఉన్నదండి. దాన్ని మనం బయటకు తెచ్చుకోవడమే అంతే.
హ్మ్.
అది మన మనకేం సెపరేట్ కాదు. స్పిరిచువాలిటీ అనేది స్పిరిచువాలిటీ తోటే మనం పుట్టాం యాక్చువల్‌గా. దాన్ని మనం చూడట్లేదు అంతే. స్పిరిచువాలిటీ అంటే పూజలు, వ్రతాలు, యజ్ఞాలు కా యాగాలు కాదండి. మనలో ఉన్నదే.
హ్మ్.
మనలో ఉండే ఇదే. మనలో ఉండే సోలే అంతే.
హ్మ్.
దాన్ని తెలుసుకున్నప్పుడు మనం చక్కగా అందరితో హాయిగా ఉంటాం. ఎవరితోటి మనకి ఎటువంటి విభేదాలు ఉండవు. ఎందుకంటే మనం మనం ఎలాగో ప్రతి ఒక్కరు మనకు అలాగే కనిపిస్తారు.
అవును మేడం.
అంతే.
యాక్చువల్‌గా జయవాణి మేడం ఆహ్, చాలా వరకు కూడా సీరియల్స్‌లో అప్పుడు ఉన్నంత యాక్టివ్‌గా ఇప్పుడెందుకు ఉండలేకపోతున్నారు సీరియల్స్‌కి?
హ్మ్. లేదండి. అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పిచ్చి అంటారు చూసారా? అట్లాగా నేనొచ్చింది సినిమా కోసం అండి. యాక్చువల్‌గా సినిమా కోసం వచ్చి
సినిమా కోసం వచ్చి దాదాపు నలభై, యాభై సీరియల్లే చేశారు కదా!
అంటే సినిమా కోసం వచ్చిన తర్వాత అంటే నేను తీసుకుంటే అంటే మాకు బ్యాక్‌గ్రౌండ్ లేదు.
హ్మ్.
సినిమా బ్యాక్‌గ్రౌండ్ లేకపోవడం వల్ల కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల నేను సినిమాలో అనుకున్న క్యారెక్టర్స్ నేను చేయలేదు.
హ్మ్.
చెయ్యక చెయ్యని టైంలోనే నేను సీరియల్లో ఎంటర్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
సరే ఎలాగోలా నిలబడాలి కదా, ఇక్కడ మనం వచ్చాం, వన్స్ వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళకూడదు, అది నా తాలూకు మెంటాలిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వన్స్ వచ్చాక తాడో పేడో తేల్చుకోవాలి అనేది కొంచెం నాకు ఆ మొండి పట్టుదల ఉంది. అది మంచి అవనండి చెడవనండి. అయితే దాంతో ఏంటంటే ఇంకా సరే ఇక్కడ నిలబడాలంటే ఏం చెయ్యాలి, సరే అని సీరియల్ ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయిన రెండో సీరియల్కి ఫస్ట్ నా సీరియల్ అమ్మ అని ఒక సీరియల్ చేశాను, అది రవిప్రసాద్ యూనిట్ వాళ్ళది.
హ్మ్.
తర్వాత సీరియల్ నాగమ్మ అండ్ నిన్నే పెళ్ళాడు, ఈ రెండు సూపర్ డూపర్ హిట్స్.
హ్మ్.
దాంతో ఏంటంటే నాకు రావడం ఇప్పటివరకు కూడా ఇంకా వస్తూనే ఉంటాయి కాల్స్. ఇప్పుడు కూడా నాకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది నేను మానేసి.
ఓహ్!
మొన్న కూడా జెమినీ నుంచి ఫోన్ కాల్ చేసి చెయ్యండి మేడం. ఇప్పుడు ఏంటంటే కామెడీ ఇన్నాళ్ళు నెగిటివ్ క్యారెక్టర్స్ ఇచ్చారు, ఇప్పుడు పాజిటివ్ క్యారెక్టర్స్ ఇస్తాం రండి అంటున్నారు సీరియల్లో.
<laughs>
చాలా అయితే ఇట్లా చేశాను. సరే ఓకే, లాస్ట్ నువ్వు నేను ప్రేమ మన మా టీవీకి, అది కూడా సూపర్ సక్సెస్ఫుల్ సీరియల్.
హ్మ్.
నా క్యారెక్టర్ చాలా మంచి పేరు వచ్చింది.
హ్మ్.
కానీ నాకేంటంటే ఇంకా వన్స్ మళ్ళీ ఇంకా చేసాం కదా, చాలా మటుకు చేసాం సీరియల్స్, ఇంకా సినిమా చెయ్యాలి, ఇంకా ఇప్పుడు కూర్చొని మంచి మంచి కొంచెం మంచి క్యారెక్టర్ సినిమాలో చెయ్యాలి అనేది నా కోరిక.
హ్మ్. యాక్చువల్‌గా మీరు మద్రాసులో చూసారు. అంటే అక్కడ ఎలా జరుగుతుంది? ఆహ్, సీరియల్సే గాని, మూవీసే గాని ఇది అక్కడ అట్మాస్ఫియర్ చూసారు. అండ్ ఇక్కడ తెలుగులోకొచ్చిన తర్వాత ఇక్కడికి ఇక్కడికొచ్చేసిన తర్వాత కూడా ఇక్కడ కూడా చూసారు. ఎలా ఉంది ఏంటి అని హైదరాబాద్‌లో. ఈ రెండిటి మధ్య డిఫరెన్స్ మీరు ఏ ఏ ఏ ఏమని చెప్తారు?
ఏదేమైనా కూడా అంటే ఇది నాకు నిజంగా అంటే మీకు మీకు అందరికీ బాధ అనిపించవచ్చేమో కానివ్వండి, మద్రాసు తల్లి అండి, సినిమా ఇండస్ట్రీకి తల్లి, తల్లి లాంటిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ చాలా కష్టపడతారండి ప్రతి వర్క్ కూడా, అసలు ఎవ్వరూ కూర్చోరు, చిన్న నుంచి పెద్ద వరకు చాలా కష్టపడే తత్వం.
హ్మ్.
అందుకే అంటారు చూడండి, మనకి అరవ చాకరీ అంటారు, మనకి సామెత కూడా ఉంది, అది సామెత కూడా ఉంది.
ఆ! ఆ! సామెతలు. యాహ్! యాహ్!
అయితే ఇప్పుడిప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం తగ్గిందని చెప్తున్నారు ఇప్పుడు అక్కడ కూడా.
హ్మ్.
మన తెలుగు వాళ్ళది ఒక స్టైల్, ఇది ఎప్పుడు కూడా కొంచెం హైఫై Telugu smart work, correct, exact smart work ఇది.
హ్మ్. హ్మ్. Smart work. <laughs> అవును.
అక్కడ ఏంటంటే కష్టపడే తత్వం, హార్డ్ వర్క్ అండి, కష్టపడతారు, చాలా కష్టపడతారు.
హార్డ్ వర్క్ అది.
ఇప్పుడు మీరు సపోజ్ మిమ్మల్ని ఒక హీరోగా పెట్టి మీరు నల్లగా మిమ్మల్ని చూపించాలంటే పది రోజులు ఎండలో నిలబెడతారు మిమ్మల్ని. మీరు చేస్తారండి?
ఓహ్! అంటే మనకి నేచురల్‌గా టానింగ్ రావాలి.
ట్యానింగ్ రావాలి, అంతేకాని మేకప్ కాదు. ఇప్పుడు నందా అని ఒక సినిమా చేశారు మన సూర్య గారు, బాలాగారితో నిలబడ్డాడు ఆయన, ఎండలో నిలబెట్టి చేశాడు ఆ సినిమా.
ఆ! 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 అవునండి.
మీకు తెలుసా ఆ విషయం? మనం మనం ఒప్పుకుంటామా దానికి? అంటే వాళ్ళు దేనికైనా రెడీ అవుతారండి.
ఓహ్!
అదనమాట అక్కడుండే కష్టపడే తత్వం.
హ్మ్.
మనం ఏంటంటే ఆ సరే లైట్గా వేసేసుకుంటే అయిపోద్ది కదా అనుకుంటాం మనం, ఇది అంతేగాని మనకి మంచి డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళకి కాకపోతే వాళ్ళు ఏంటంటే ఎక్కువ న్యాచురల్ స్టోరీస్ ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మనకేంటంటే కొంచెం ఊహా మనం ఊహించుకోవాలి ఆ క్యారెక్టర్స్ని, అలా ఉంటుంది.
ఫిక్షనల్‌గా. ఆ!
వాళ్ళదంతా ఏంటంటే న్యాచురల్గా ఒక చిన్న ఒక బార్ని తీసుకుని ఒక స్టోరీ అల్లేసి ఒక సినిమా చేసేస్తారు వాళ్ళు.
ఒక నడుస్తున్న మనిషి, ఒక నడుస్తున్న ఒక లేడీ, ఒక జెంటు ఇద్దరు కలిసి ఏదో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ దాని మీద ఒక స్టోరీ చేస్తారు.
హ్మ్.
చాలా న్యాచురల్గా ఉంటాయండి వాళ్ళవి.
హ్మ్.
ఇప్పుడిప్పుడు మన వాళ్ళు కూడా చాలా మంచి సినిమాలు తీస్తున్నారు. ఇప్పుడిప్పుడు మన వాళ్ళు కూడా చాలా చాలా బాగుంటున్నాయి మూవీస్ కొన్ని.
డెఫినెట్‌గా అండి. మేడం, మీరు రీసెంట్‌గా ఒక మూవీ చేశారు. అందులో మంచి అంటే పవర్‌ఫుల్ క్యారెక్టర్ చేశారు.
అవును, అవును.
లీడ్ క్యారెక్టర్, పవర్‌ఫుల్ క్యారెక్టర్ చేశారు. యాక్చువల్‌గా మన బాబ్జీ గారు అసల ఆహ్, మీ మీ మీరు ఆ క్యారెక్టర్‌కి సెట్ అవుతారని చెప్పని ఆయన ఎలా ఆలోచించారు? అంటే మీ మీ దగ్గరికి నరేషన్ ఖచ్చితంగా చెప్పే ఉంటారు. అది డెఫినెట్‌లీ.
దీనికి ముందు ఒకటి చెప్పాలి నేను, ఎందుకంటే టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీ టైంలో నేను ఇంకా అప్పుడే ఏంటంటే చెన్నైకి హైదరాబాద్కి తిరుగుతున్నా, ఇక్కడ కూడా వర్క్ చేస్తున్నాను నేను ఒకటి రెండు సీరియల్స్ ప్లస్ అక్కడ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్న టైంలో ఒకసారి బాబ్జీ గారిని కలవడం జరిగింది.
హ్మ్.
ఎందుకంటే అంతకుముందు మేము ఎప్పుడు కలిసాము అంటే విజయ నిర్మల గారు ఒక డైరెక్షన్ చేసి నన్ను పిలిచి ఒక క్యారెక్టర్ ఇచ్చారండి. ఆవిడ ఒక నేరము శిక్ష అని ఒక సినిమాలో నన్ను సీరియల్లో చూసి ఆమె ఆమె అమ్మాయి నాకు కావాలి అని చెప్పి పిలిపించి ఇచ్చినప్పుడు చిన్న పరిచయం ఉంది ఆయన.
ఓహో! ఓహోహో!
ఆ తర్వాత నేను ఇక్కడ హైదరాబాద్లో ఆ టైంలో వచ్చి ఉన్నాను. వాళ్ళు ఏదో ఒక బయోపిక్ తీద్దాము అనుకుంటున్నారు, రఘుపతి వెంకయ్య నాయుడు
ఓహ్! ఓకే. ఓకే.
అనుకున్నప్పుడు నరేష్ గారిని ఓకే చేసుకున్నారు. నరేష్ గారు అంతా కలిసి మిగతా అంతా ఓకే, ఎవరిని పెడదాం ఎవరిని పెడదాం కొంచెం బడ్జెట్లో చెయ్యాలి ఇదా అలాగా అనుకున్నప్పుడు ఎవరో ఇద్దరు ముగ్గురిని అనుకున్నారంటే యాక్చువల్గా వాళ్ళకి ఎందుకో సెట్ కాలేదు.
హ్మ్.
సెట్ కాకపోయేసరికి అమ్మ మీ ఉన్నారా ఇక్కడేనే, మీరు ఒకసారి వస్తారా ఆఫీస్కి అన్నారు. ఇదేంటిది అనేసి అనేటప్పటికి నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కామెంట్లు వినిపించాయి, ఈవిడ ఆ క్యారెక్టర్ చేయడం ఏంటి అన్నట్టు.
హ్మ్.
ఎందుకంటే నెగిటివ్గానే చూశారు, మీరు ఇందాక అన్నారు కదా అట్లాగా. అప్పుడు ఆయనేమో లేదని చెప్పి ఒక్కసారి ఒక్కసారి జడ వేసి, అంటే మేకప్ ఏమి ఉండదండి, ఫుల్గా కాటుక బొట్టు, కాటన్ చీర, చీర కూడా పిన్ను గిన్ను ఏమి ఉండదు, ఇట్లా వేసుకోవడం అంతే అని చెప్పి లేదు లేదు చెయ్యొచ్చు మీరు అని ఆయన ఫస్టే నన్ను ఒక పాజిటివ్ వేలో చూశారు.
హ్మ్. హ్మ్.
చూసిన డైరెక్టర్ అంటే నేను బాబ్జీ గారి గురించి చెప్తాను నేను, ఎందుకంటే అందరూ నెగిటివ్ వేలో చూశారు కానీ ఆయన నన్ను లేదురా లేదు లేదు నువ్వు పాజిటివ్ చాలా బాగుంటుంది నువ్వు చేస్తే అని చెప్పి చేపిస్తే ఇంకా ఆ తర్వాత చాలా మెచ్చుకున్నారు అందరూ.
సూపర్.
ఈవెన్ మన దాసరి గారు కూడా ఒక షబ్నా ఆజ్మీ, ఒక స్మితా పాటిల్ కనిపించింది నాకు ఆ క్యారెక్టర్లో అని చెప్పి చాలా అప్లాస్ వచ్చింది ఆ సినిమాకి నాకు.
ఓహ్! హ్మ్.
అది అది ఫస్ట్.
హ్మ్. హుహు.
తర్వాత ఈ సినిమా చేస్తున్నప్పుడు నేను ఎందుకంటే ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అనేది నేను టీవీలో కూడా చేశానండి.
హ్మ్.
మాంగళ్యానికి మరో ముడి అని ఒక సీరియల్ వచ్చేది జెమినీలో, నిన్నే పెళ్ళాడుతా తర్వాత, అది సూపర్ డూపర్ హిట్ ఆఫ్టర్నూన్ స్లాట్లో.
ఆహా! ఓహ్! హుహుహు.
అందులో చాలా మంచి ఇన్స్పెక్టర్ ఫుల్ ఫైట్స్ ఉండేవి, ఈవెన్ సీరియల్లో కూడా ఫైట్స్ ఉండేవి.
హ్మ్. అప్పట్లోనే.
చాలా అసలు చాలామంది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి మెచ్చుకున్నారు, ఎంత బాగా చేస్తున్నారు మా మా క్యారెక్టర్స్ మీరు అని చెప్పి. అందుకని ఆయన ఒక్కసారి లేదురా బాగుంటుంది చేద్దాము అంటే, ఏంటి సార్ ఇదంటే, ఇది పాజిటివ్ రోలే, పాజిటివ్ బాగుంటుంది, ఏం వద్దు నెగిటివ్ వద్దు, పాజిటివ్గానే చూపిస్తాను నేను, చెయ్యను మరి అనేసి అంటే సరే సార్ చేస్తానని చెప్పి ఆయన నమ్మకం ఆయన నమ్మకం నిలబడింది అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే చూసిన వాళ్ళు ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే లేవండి ఆ క్యారెక్టర్ గురించి.
హ్మ్.